అందరికి నమస్కారం. నిన్న కమలాపూర్లో హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మా హుజురాబాద్ శాసనసభ్యుడు గౌరవనీయులు కౌశిక్ రెడ్డి గారి పైన కొన్ని అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని చెప్పుకుని తిరుగుతున్నటువంటి నాయకుడికి ముందుగా కౌశిక్ రెడ్డి ఏ పార్టీలోకి పోతుండు, కౌశిక్ రెడ్డి ఏం చేస్తాడు, కౌశిక్ రెడ్డి దినచర్య ఏంటి అని చెప్పి ప్రతిరోజు మీ ప్రెస్ మీట్లో ఆయనను విమర్శించడం తప్ప మీరు ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులపైనను, ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మీకు నాలుగు ఓట్లు వేయించినటువంటి కార్యకర్తల గురించో, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటళ్ళు, స్కూల్స్ వాటిపైన కొంచెం దృష్టి సారించి, రైతాంగం మీద దృష్టి సారించి మాట్లాడితే బాగుంటది. ఎంతసేపు మా కౌశిక్ రెడ్డి గారిని ఈరోజు రామజపం చేసినట్టు శ్రీరామ శ్రీరామ అన్నట్టు కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి అంటే ఈరోజు మీకు ప్రజలపైన చిత్తశుద్ధి కనుక ఉండి ఉంటే ప్రజల బాగోగులు, ప్రజల కష్ట సుఖాలను తీర్చడానికి మీ కార్యక్రమాలు ఉండాలి చెప్పి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుడి పైన విమర్శలు అది అవసరమైన సమయంలో చేస్తే ప్రజలందరూ కూడా దానికి వినడానికి కూడా బాగుంటది. ఈరోజు మేము బీజేపీ పార్టీలోకి చేనవుతున్నామని కాంగ్రెస్ పార్టీ చాలా అనుమానం ఉంది, బాధేస్తుందన్న. నీకేం బాధనే బాబు? అంతో ఎంతో బాధపడితే ఆలోచిస్తే మా BRS పార్టీ కార్యకర్తలు మేం బాధపడాలి, మాకు లేని నీకెందుకు? ఈరోజు గౌరవనీయులు కరీంనగర్ జిల్లా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి హోదాలో ఉన్నారు, మా జిల్లా నాయకుడు. ఈ రోజు కొన్ని అభివృద్ధి కార్యక్రమాల మీద హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చిండు. బాధ్యత గల శాసనసభ్యుడిగా అక్కడ హాజరు కావడం తన విధి. హాజరైండు, అనేక అభివృద్ధి కార్యక్రమాలలో శంకుస్థాపనలో పోయిండు, ఇక్కడ ఉన్నటువంటి జమ్మికుంట రైల్వే స్టేషన్ అభివృద్ధి పైన చర్చించిండు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన మరికొన్ని ఫ్లైఓవర్లు, వంతెనలు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల గురించి చర్చించిండు. ఆయన బాధ్యత, ప్రజలైన ఓట్లేసింది. ఇక్కడికి ఏ కేంద్ర మంత్రి వచ్చినా, రాష్ట్ర మంత్రి వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా తన బాధ్యతగా ప్రశ్నించి తీసుకురావాల్సిన నిధులను ఈ రోజు ప్రజలకు అందించాల్సిన సంక్షేమ కార్యక్రమాల మీద చర్చించిండు. దానికి నీకేం బాధ? గౌరవనీయులు మీ జిల్లా డీసీసీ కాంగ్రెస్ అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీ వీడి బీజేపీలో చేరుతున్నట్ట. చొప్పదండి శాసనసభ్యుడు పాల్గొన్నాడు, చేరుతున్నట్ట. నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. అయితే పోయి బీజేపీలో జాయిన్ అయినట్టేనా? ఎంతసేపు కౌశిక్ రెడ్డి గారిని జపం చేయడం తప్ప ఇక్కడ ఉన్నటువంటి హుజురాబాద్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జికి వేరే పని ఏం లేదు. ఎస్, కౌశిక్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోవాలంటే నా యొక్క మంచి సలహా ఇస్తా, తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు హుజురాబాద్ నియోజకవర్గ యువత కోసం పది కోట్ల రూపాయలతోటి స్టేడియం శాంక్షన్ చేసుకొచ్చిండు. ప్రొసీడింగ్స్ జీవో కాపీ వచ్చినాయి. అవి మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక క్యాన్సిల్ చేసిండ్రు. అవి తిరిగి తెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజల మన్ననలు పొందు. అదే కౌశిక్ రెడ్డి గారు జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాంట్లో వైద్యం అందించే విధంగా ప్రభుత్వానికి విన్నపించిండు. ఆ జీవో అక్కడ పెండింగ్ ఉంది, దాన్ని తీసుకొని రా. జమ్మికుంట కాలేజ్ గ్రౌండ్ ని స్టేడియం చేయాలని చెప్పి ప్రపోజల్స్ పెట్టిండు, అవి ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, అవి శాంక్షన్ చేసుకొని రా. ఇక్కడ ఉన్నటువంటి నాయన్ చెరువుని మినీ ట్యాంక్ బండ్గా మహిళలకు ఆత్మగౌరవమైనటువంటి దసరా పండుగ బతుకమ్మ ఘాట్ చేయాలనుకున్న డెబ్బై కోట్లతోటి అది అక్కడ పెండింగ్ ఉంది, అది తీసుకురా. ఒక ఒక మంచి రోడ్ల వ్యవస్థని, రైతాంగానికి ఉపయోగపడుతున్నటువంటి కార్యక్రమాలని, అనేక కార్యక్రమాలని కౌశిక్ రెడ్డి సంవత్సర కాలంలో, అంతకుముందు ఎమ్మెల్సీగా సంవత్సరన్నర కాలంలో అనేక ప్రతిపాదనలు ప్రభుత్వం ముంగట ఉన్నవి. ఎన్నికలలో ఒక వెయ్యి కోట్ల రూపాయలతోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అనే ఆయన లక్ష్యాన్ని నువ్వు వెయ్యి కోట్ల ఒక్క రూపాయి తీసుకొచ్చి మంచి పేరు తెచ్చుకో. ఈరోజు ఎంతసేపు కౌశిక్ రెడ్డిని విమర్శించి కౌశిక్ రెడ్డి అట్లా, కౌశిక్ రెడ్డి ఇట్లా, ఎందుకే మీ యొక్క సమయాన్ని ప్రజలు మీకు ఒక అవకాశాన్ని ఐదు సంవత్సరాలు మ్యాండేటరీ ఇచ్చినప్పుడు దానిపైన మాట్లాడండి. అసలు మీ గురించి కాంగ్రెస్ పార్టీ నాయకులలో, కార్యకర్తలలో ఏం చర్చ జరుగుతుందో ఒక్కసారి చూడండి. లేదు మీరు ఒకసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత అప్పుడు ప్రజాప్రతినిధికి సంబంధించినటువంటి బాధ్యతలు, విధులు, నిధులు, వాటి వ్యవహారం ఎట్లుంటుందో మీకు అర్థమవుతుంది. లేదు మీరు ఇప్పటి వరకు ఇప్పుడే కొత్తగా వచ్చిండ్రు, మొన్న కాంగ్రెస్ పార్టీ వేవ్లో ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల కష్టంతో కొన్ని ఓట్లు వచ్చినాయి, దానికి ఎంత మీ సొంత ఓట్లు అని చెప్పి మీరు భావిస్తున్నారు. కానీ అవన్నీ కూడా అటువంటి భ్రమల నుంచి మీరు బయటకు వచ్చి మీరు దయచేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు గెలిచినటువంటి సర్పంచులను, కౌన్సిలర్లను, యువకులను అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టుకోండి. వాళ్ళందరి దగ్గర నుంచి రాజకీయ అవగాహన పొందండి. ఈరోజు ఒక ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని ఎట్లా ఎదుర్కోవాలి, రేపు మళ్ళీ మనం గెలవాలంటే ఏం చేయాలని చెప్పి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఒక ఆలోచన తీసుకొని కార్యక్రమాలు చేసుకోండి తప్ప ఇలా కౌశిక్ రెడ్డిని విమర్శిస్తే మీరు ఎంతసేపు శ్రీరామ జపం చేసినట్టే తప్ప ఇంకా వేరే కౌశిక్ రెడ్డి జరిగే నష్టం ఏం లేదు. కౌశిక్ రెడ్డి ముక్కుసూటి మనిషిగా తప్పకుండా ఈ నియోజకవర్గంలో తనదైన శైలిలో ముద్ర వేసుకున్నాడు. మరో ఇరవై సంవత్సరాల పాటు ఈ కంచుకోట కౌశిక్ రెడ్డిదే అనే విధంగా కార్యక్రమాలు ఉంటాయి తప్ప వెనుకబోయే కార్యక్రమాలు ఉంటాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చాలా గొప్ప నాయకుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు. పోయి ఆయన దగ్గర ప్రతిపక్ష నాయకుడిని ఎండగట్టాలి, ప్రతిపక్ష నాయకుడిని ఎలా ఎదుర్కోవాలని చెప్పి పోయి నేర్చుకుని రాని గలాంటి నాయకుడు, మంచి నాయకులు ఉన్నారు. కానీ మీరు ఎంతసేపు మా నాయకుడిని విమర్శించడం ఇదే పనిగా పెట్టుకుంటే మీరు ప్రజలలో సక్సెస్ కాలేరు. మీ మేనమామ బీఆర్ఎస్లే జిల్లా BRS పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. పోయి నేను ఎట్లా ఎదుర్కోవాలి అని కొన్ని పాఠాలు నేర్చుకోండి తప్ప కౌశిక్ రెడ్డి గారిని విమర్శిస్తే మీకు వచ్చేది లేదు. మీరు అంత కొడితే రెండేళ్ల ముందు బీఆర్ఎస్ లోనే బై ఎలక్షన్లలో గెల్లు శ్రీనివాస్ గారి గెలుపు కోసం కష్టపడ్డ వ్యక్తి. దాని తర్వాత తాతగారి విగ్రహ ఏర్పాటుతోటి కాంగ్రెస్ పార్టీ పాములు కలిపి జైన్ అయిన్లు. ఈరోజు మీకు ఇంకా రాజకీయ అవగాహన ఎక్కడ మీకు లేదు. మీరు ఈ నియోజకవర్గ ప్రజలకు ఒక్క మాట ఇవ్వాలి. మళ్లీ జరిగే రెండు వేల ఇరవై ఎనిమిదిలో నేను కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తా, నాకు టికెట్ వస్తుంది, నమ్మకం ఉందనే ఒక బలమైన ప్రెస్ మీట్ పెట్టండి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా ఏకమేసి ఈ ఒక్క మాట మీరు ప్రెస్ రిలీజ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మంత్రులతోటి మీరు ఒప్పించుకోండి. మీకు భవిష్యత్ మీకు మీకు అర్థమవుతుందో లేదో మీకు అవపడతలేదు. తప్పకుండా BRS పార్టీ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. రానున్న బైఫర్గేషన్లలో ఏదో నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డి గారి నాయకత్వంలోనే మీకు బీఫామ్ ఇప్పించడం జరుగుతుంది. తప్పకుండా మీకు రాజకీయ భవిష్యత్తు బీఆర్ఎస్ అనే విషయం మాకు తెలుసు, మీ అంతరాత్మ తెలుసు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలందరికీ తెలుసు. దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పటికైనా మేల్కొండి. ఇక్కడ ఉన్నటువంటి నాయకుని కింద కాకుండా జిల్లా నాయకత్వంలో, రాష్ట్ర నాయకత్వం కింద పనిచేసుకోండి. మీకు సంబంధించినటువంటి, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీరు నెరవేర్చుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈ ఇలాంటి నాయకుని కింద మీరు అభివృద్ధి చెందలేరు. దయచేసి ఈయన ఎన్నటికున్నా మా BRS పార్టీ కార్యకర్తనే, నాయకుడే తప్ప కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా ఆయనది కాదు. ఎందుకంటే BRS పార్టీ ఉన్నదే ఆయన ఇంట్లోకి వెళ్ళి. ఎందుకంటే రేపు కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత మళ్ళా నా మేనమామ ఉన్నాడు ఈడ, మళ్ళీ మా చిన్నబాపు ఉన్నాడు, పెద్దబాపు ఉన్నాడు, మళ్ళీ దీనిలోకి రావచ్చు అని అనుకుంటున్నావు. అప్పుడు నీకు అవకాశం దొరకది. ఈ మధ్యకాలంలో ఏదో ఒక మంచి ముహూర్తం చూసుకొని కౌశిక్ రెడ్డి గారి నాయకత్వంలో BRS పార్టీలోకి రండి. తప్పకుండా మేము మా నాయకునికి చెప్తాము, బైఫర్గేషన్ లో ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుత హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జికి ఒక టికెట్ ఇప్పియండి అన్న అని చెప్పి మా కౌశిక్ రెడ్డిని బాధ్యత గల ఒక BRS పార్టీ కార్యకర్తగా నేనే మీకు టికెట్ ఇప్పించే బాధ్యత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ, మరోసారి మా నాయకుడిని విమర్శిస్తే ఇంకా లోతుగా పోయి మాట్లాడాల్సి వస్తుందని తెలియజేస్తూ, ఇప్పటి వరకు నేను మాట్లాడింది హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గురించే తప్ప కార్యకర్తలు నాయకుల గురించి కాదు. ఎందుకంటే మీరు కూడా మాలాగా కష్టపడే నాయకులు కనుక ఒక నాయకునిగా, ఒక కార్యకర్తగా నా యొక్క శ్రమ కష్టం నాకు తెలుసు కనుక ఓన్లీ మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్నే మాటకి ప్రతి మాట అప్పచెప్పడం జరిగిందని తెలియజేస్తూ, జై హింద్, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.